అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర్ నాయుడు, మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి కలిసి పార్టీ అభివృద్ధికి పనిచేస్తామని సంయుక్తంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాల నుండి పార్టీ కార్యక్రమాలను కొన్ని అనివార్య కారణాల వల్ల విడివిడిగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని, విడివిడిగా కార్యక్రమాలు చేసినా పార్టీ అభివృద్ధి కొరకే పనిచేశామే కానీ స్వలాభం కోసం ఎప్పుడూ పనిచేయలేదన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 40 సంవత్సరాలుగా పార్టీ అభివృద్ధికి, పార్టీ బలోపేతానికి కష్టపడ్డామని తెలియజేశారు. కొంతమంది టికెట్ తమకే ఇచ్చినట్లు ప్రచారం చేస్తున్నారని, ఎటువంటి దుష్ప్రచారాలను నమ్మొద్దని ప్రజలకు తెలియజేశారు. రాష్ట్రంలో TDPని అధికారంలోకి తీసుకురావటమే లక్ష్యంగా పనిచేస్తూ కళ్యాణదుర్గంలో కూడా పార్టీ కోసం కష్టపడిన వారికే టికెట్ కేటాయించాలని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. చాలా రోజుల తర్వాత మన అందరము కలుసుకోవడం చాలా శుభ పరిణామం. కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ కార్యక్రమాలు విడివిడిగా నిర్వహిస్తున్నాం. ప్రస్తుత నియోజకవర్గంలో రాజకీయ గందరగోళం ఏర్పడిన సందర్భంగా కలిసికట్టుగా పార్టీకి కొనసాగిస్తాం. మన మధ్య ఏర్పడిన విభేదాలు వీడి కలిసికట్టుగా ముందుకు సాగుదామని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను, అన్న హనుమంతరావు చౌదరి నెక్స్ట్ ఎమ్మెల్యే రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు, మా కుటుంబానికి నాకు సంబంధించిన మేము ఎమ్మెల్యే అభ్యర్థులుగా కావాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. మేమే కాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండా పట్టుకొని పనిచేసినటువంటి ఏ నాయకునికి అవకాశం ఇచ్చినా కూడా మనము సమిష్టిగా అందరము కలిసికట్టుగా పనిచేసి మనకు ముందుకెళ్లాల్సిందిగా మనం ముందుకెళ్ళాలని చెప్పి మన అందరి ఆలోచన మనం చేసుకొని, మనమందరూ రైతు కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళం, ఎప్పుడు ఏమొచ్చినా కూడా మన మనోభావాలన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మనమందరూ ఆ విధంగా ముందుకెళ్దాం. ఖచ్చితంగా వేరే వేరే సంబంధించినటువంటి వాళ్ళు రకరకాల ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు పార్టీ నుంచి ఎటువంటి సమాచారం లేదు. ఖచ్చితంగా మనందరి ఆశలకు అనుగుణంగా మన చంద్రబాబు నాయుడు గారు కళ్యాణదుర్గం వచ్చినప్పుడు కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అందరి నాయకులతో ఆలోచన చేసి, అందరితో ఆలోచన చేసి ఖచ్చితంగా ఒక అభ్యర్థిని నిర్ణయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఆ ఆశలకు అనుగుణంగా, ఆలోచనకు అనుగుణంగా నిర్ణయిస్తారని చెప్పి మనమందరూ కూడా ఆలోచన చేయాలి. ఇటువంటి ఫేక్ ప్రచారాలని నమ్మద్దండి. మనమందరూ కలిసికట్టుగా తెలుగుదేశం జెండా ఎగిరేసే దానికోసం సమిష్టిగా మన మధ్య చిన్న చిన్న విభేదాలు ఇంతవరకు జరిగినటువంటి పక్కకు పెట్టి ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీకి జెండా కళ్యాణదుర్గంలో ఎగిరేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి అనే లక్ష్యంతో మేమంతా పనిచేస్తామని చెప్పి సందర్భంగా సవినయంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం.
కానీ పోరాటం చేసి పార్టీని పటిష్టపరిచినాం అంతేగాని మేము పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు ఎవరు ఏం చేసుకోలేదు. ఆ పార్టీ ఎప్పుడైతే పటిష్టపడిందో ఇమీడియట్గా గద్దలా కొంతమంది వచ్చి తనకు పోవాలని చూస్తున్నారు కానీ వేరే ఏమీ కాదు. మేము ఇన్ని రోజులు కష్టపడినాం 40 సంవత్సరాల నుంచి.
కష్టపడిన వాళ్ళకి కాకుండా ఎవరో పార్టీలో ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏ కష్టపడిన కార్యకర్తకి ఇచ్చినా స్వచ్ఛందంగా పనిచేస్తాం. ఎక్కడి నుంచో వచ్చి వైసీపీలో వర్కులు చేసుకుని అనంతపూర్లోనో ఉరవకొండలోనో ఉండి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో మేము చేస్తామంటే ఇక్కడ నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవాలా, పార్టీ అధికారంలోకి రావాలంటే స్థానికులకి, గెలిచే వాళ్ళకి, పనిచేసిన వాళ్ళకి అవకాశం ఇస్తే, కష్టపడి పనిచేసిన వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలిచి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తారు.